కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని జనకాపూర్ నెగెవ్ అగాపే చర్చిలో పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ సంతాప సభ పాస్టర్ నియోజకవర్గం కమిటీ నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా అరిగెల నాగేశ్వరరావు మరియు శ్యామ్ నాయక్ పాల్గొనడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్న పాస్టర్లు కుటుంబాలతో సహా ఈ సంతాప సభ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అరిగెల నాగేశ్వరరావు మరియు శ్యామ్ నాయక్ వచ్చి పాస్టర్లను ఆదరించి బలపరిచి ప్రసంగించడం జరిగింది. సీనియర్ పాస్టర్ అయిన పొన్నాల జయనంద్ మందిరంలో ఉండే పాస్టర్లు ఐక్యతగా ఉండాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పాస్టర్ జయానంద్, నియోజకవర్గ అధ్యక్షులు పొన్నాల తిమోతి, ప్రధాన కార్యదర్శి రాజేష్ పాల్, కోశాధికారి సొలోమోన్ రాజ్, పాస్టర్లు ఉప్పరి నరేష్, నిరీక్షణ విల్సన్, జాన్ పాల్, సమూయేలు, ప్రభాకర్, రొంపల్లి నుండి పాస్టర్ సంతోష్ తదితరులు పాల్గొనడం జరిగింది.
శిష్యుడైన తోమ మొదలుకొని ఈరోజు పొన్నాల నారాయణ వరకు కానీ, పగడాల ప్రవీణ్ కుమార్ గారు కానీ, అజయ్ బాబు గారు కానీ, ఇంకెంతమంది చంపబడ్డారో వారి వరకు కానీ మరి యేసు ప్రభు గురించి చావడానికి బయలుదేరిన వారే. సో మేము భారతదేశంలో ఉన్న భారత క్రైస్తవులుగా మరి ఒక ధీమాతో మేము ఏం మాట్లాడుతున్నామంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ ఆర్టికల్ 25 నుండి మొదలుకొని 30 వరకు ఒక ఫండమెంటల్ దాంట్లో మాకు ఒక స్వతంత్రం అనేది కలిగించారు ఆ మహానుభావులు. మత స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, 18 సంవత్సరాలు నిండి పైబడ్డ ప్రతి వ్యక్తి తన ఇష్టమైన మతాన్ని, తన ఇష్టమైన భోజనాన్ని, తన ఇష్టమైన వస్త్రాన్ని, తన ఇష్టమైన ప్రాంతంలో బ్రతకడానికి స్వేచ్ఛ కలిగించారు రాజ్యాంగంలో. దానిని మేము బేస్గా తీసుకొని భారతదేశంలో ఒక క్రైస్తవులుగా మేము మారి సమాజానికి మేము సేవలు అందిస్తున్నాం. అంటే చెడ్డవారిని మారుస్తున్నాం, మేము మార్పు చేస్తున్నాం, మత మార్పు కాదు, మార్పు చేస్తున్నాం. అంటే ఏం మార్పు చేస్తున్నాం అంటే మతి మార్పు చేస్తున్నాం. ఏం మతి అంటే చెడ్డ మతి, చెడ్డ ఆలోచన, చెడ్డ గుణం, చెడు అలవాట్లు, చెడు క్రియలు, కుటుంబంలో సమాధానం లేకుండా బ్రతుకుతున్న వారిని మేము మారుస్తున్నాం తప్ప, తర్వాత పొందిపాటును మారుస్తున్నాం, దొంగలని మారుస్తున్నాం, త్రాగుబోతులను మారుస్తున్నాం, ఉగ్రవాదులను కూడా మారుస్తున్నాం, వారి మధ్యలో కూడా పరిచర్య చేస్తున్నాం. అంతేకాకుండా ఇంకా మేము నపుంసకుల మధ్యలో కూడా ఇది తప్పు అని చెప్పి వాళ్ళ దగ్గర కూడా మార్పు తీసుకొస్తున్నాం. ఇట్లా మారుస్తున్నాము కానీ మేము ఎప్పుడు కూడా మరి మత మార్పిడి అనేది చేయడం లేదు. ఈ విషయాన్ని మేము పెద్దల దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నామంటే, అయ్యా మీరే మా కండ. ఎందుకంటే మేము చట్టం కాదు, మేము ఒక అధికారంలో ఉన్నవారు కూడా కాదు, కానీ మేము మీ దగ్గరికి వస్తే మీ దగ్గర చట్టం ఉంది, మీరు అధికారులు, మీరు ఏమైనా మాట్లాడగలుగుతారు, చట్టం దగ్గర మాట్లాడగలుగుతారు, న్యాయం దగ్గర మాట్లాడగలుగుతారు, మాకు ఒక మంచి జీవితాన్ని కలిగిస్తారు అనే ఆశతో మిమ్మల్ని పిలవడం జరిగింది. ఒకసారి ఒక విలేకరు ఒక మాట చెప్పి నేను ముగించి మన గొప్ప మన నాయకులకు నేను మన గెస్ట్ వారికి అప్పచెప్పాలనుకుంటున్నాను. ఒక విలేకరు వెళ్ళి పివి నరసింహారావు గారి దగ్గరికి ఒక విలేకరు పోయి క్వశ్చన్ వేసిండు, అయ్యా.
శ్రీరామచంద్రుడి గారికి ప్రియమైన ఆత్మీయుడు బంటు ఎవరంటే ఆంజనేయుడు. ఆయన భజన చేస్తాడు.
అదేవిధంగా భక్త ప్రహ్లాద తీసుకున్న ఆయన భజనలు చేస్తారు, అంటే పాటలు పాడడం, అంటే పాటలు పాడి భక్తియుక్తంగా చేసేవాళ్ళు కానీ ఈ పశువులని ప్రేమించే వాళ్ళు కూడా మహానీయులుగా అవతారం పొందిందనేటువంటి విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే ఒక దుస్సంఘటన జరిగింది, ప్రవీణ్ పగడాల మరణం వెనుక ఏదో ఎవరున్నా ఏదున్నా క్షుణ్ణంగా దాన్ని దర్యాప్తు చేసి శిక్ష ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి అందరూ కూడా శిక్ష పడే విధంగా మీరందరూ పోరాటాలు చేస్తే మీ దగ్గర మేము కూడా మీకు పోరాటాలు చేస్తాం. మీ జాతిలో పుట్టడం చాలా అదృష్టం. సేవ చేసేటువంటి భావం ఉన్నటువంటి కమ్యూనిటీ ఏదైనా ఉన్నదంటే క్రిస్టియన్ కమ్యూనిటీ అని చెప్పక తప్పదు. ఆ రోజు కరోనా పీరియడ్లో తల్లికి తండ్రి కావచ్చు, భర్తకు భార్య కానీ దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. కానీ హాస్పిటల్లో ఉన్నటువంటి మొత్తం 90% ఆఫ్ the sisters, నర్సులు, అంగన్వాడీలు, ఆయాలు వీళ్ళందరూ కూడా ఎక్కువ 90% మన క్రిస్టియన్స్ కమ్యూనిటీ వాళ్ళే ఉంటారు. వాళ్ళు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేస్తూ వాళ్ళ పిల్లలున్నా వాళ్ళ భర్తలున్నా వారికి దూరంగా ఉండి సేవ చేసినందుకు మీకు అందరూ కూడా నా తరఫున మా అందరి తరఫున కూడా ప్రగాఢమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటి జాతిలో పుట్టడం మంచిదని ఒక భావన కలిగే విధంగా మీరు ఎవ్వరు కూడా నష్టపెట్టరు. మీ ప్రార్థన మీరు చేసుకుంటారు, మీ విషయాలు మీరు మాట్లాడుకుంటారు. ఏదైనా ఆపద వస్తే ఒక ప్రార్థన చేస్తారు దేవుడికి, అంతే తప్ప వేరే మీకు నిందించరు. కాబట్టి ఇలాంటి జాతిలో పుట్టడం ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జాతి. ఇదేదో ఆశీర్వాదం జనకాపురం బెండాల కాదు, ఇది ప్రపంచం, ఒక దేశం కాదు. దేశంలో కొంతమంది ఉన్నారు, కానీ ఇది ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందినటువంటి జాతి ఏదైనా ఉన్నదంటే అది మన యేసుక్రీస్తు.
హల్లెలూయా. మనిషి పుట్టుక అనేది మనిషి చేతుల్లో లేని పని, అవునా కదా? మనం ఏ తల్లి కడుపున పుడతామో ఏమో ఎవరికి తెలియదు, అడిగి పుట్టం. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాతనే మనకు కులము మతం అనే ట్యాగ్ ఏర్పడతా ఉంది, అవునా కదా? సో బేసికల్గా ఏంటిది? మనుషులు. మనిషి ఎదుటి మనిషిని గౌరవించాలి, గుర్తించాలి. అప్పుడే మానవుని యొక్క నైతికత, నైతిక విలువలు, ఆయన విధులు ఆయన నిర్వర్తించినట్టు. అదే పశువుగా మారితే ఎలా ఉంటుంది? సమాజం అంతా అల్లకల్లోలం అయిపోతూ ఉంది. క్రిస్టియానిటీ అనేది ఇండియాకు రాకపోయి ఉండి ఉంటే, అంటే నేను ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మతం, కులం మాట్లాడుతున్నాను, బ్రిటిషర్స్ రాకంటే ముందు భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకు చరిత్రే లేదు, గుర్తింపే లేదు. ఎప్పుడైతే బ్రిటిషర్స్ ఇండియాకు రావడం జరిగిందో, వారు మారుమూల ప్రాంతాల్లో ఇన్స్టిట్యూషన్స్ ఏర్పరిచి ఆంగ్ల విద్యను బోధించడం జరిగింది. అప్పుడు ఆంగ్ల విద్య మనకు అబ్బినందుకు, మనం నేర్చుకున్నందుకు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మన వాళ్ళు టాప్ 10 కంపెనీల్లో ఆరుగురు మన బిడ్డలు ఉన్నారు, మన ఇండియన్స్. అంటే దానికి మూల కారణం ఇంగ్లీష్. కులము అనేది వాళ్ళు సృష్టించి మన ఇండియాలో ఈ బడుగు బలహీన వర్గాలను, అణగారిన వర్గాలను దూరంగా పెడితే అక్కున చేర్చుకున్నది మిషనరీ స్కూల్సే. ఏ మాట కామాట, అవునా కాదా? అది నేర్చుకున్నందుకు మనం ఇగో ఇట్లా.